సాయిబాబా గారి యొక్క అవతారం సాయిబాబా గారు చూపించినటువంటి లీలలు చాలా చిత్రాతి చిత్రమైనటువంటి స్వరూపం నేను దీని గురించి ప్రస్తావన చేసే ముందు ఒక మూడు విషయాలని మీకు నేను మొట్టమొదట ప్రారంభంలో చెప్పవలసి ఉంటుంది సాయిబాబా గారి జీవితం అంతా కూడా ఒక చట్టంలోకి ఇమిడింది అదే అల్లా మాలిక్ రెండవది శ్రద్ధ మూడవది సబూరి ఈ మూడిటి మధ్యలోకే ఉంటుంది మీరు జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఆయన చేసినటువంటి లీలలకు సంబంధించిన అన్ని విషయాలు ఈ మూడిటిలోకి కనపడుతుంటాయి ఎందుచేత నేను ఈ మాట అంటున్నానంటే మనకి శాస్త్రంలో ఒక మాట వాడతాం మాయా అని మాయా అంటే ఏమిటి అసలు అంటే మీకు తేలికైనటువంటి మాటలలో చెప్పాలి అంటే మాయా అంటే నామరూపములకే మాయా అని పేరు అదేమిటండి మాయా అంటే అంటారు అని మీరు అనుకోక్కర్లేదు ఇప్పుడు నేనున్నాను నేను అనబడేటటువంటి ఈ శరీరం నాకు కోటేశ్వరరావు అనబడేటటువంటి పేరు ఉంది కోటేశ్వరరావు అనబడేటటువంటి పేరు పెట్టడానికి ముందు ఈ శరీరం లేదా ఈ శరీరం ఉంది ఉదాహరణకి దీన్ని కోటేశ్వరరావు అన్న పేరు తీసి కామేశ్వరరావు అని పిలిచారనుకోండి మీరు ఒకవేళ నేను అనుకోండి కామేశ్వరరావుగా ఈ ఉపాధి పిలవబడడానికి అంగీకరింపబడింది అనుకోండి అంగీకరింపబడితే కామేశ్వరరావుగా పిలువబడినప్పుడు ఈ ఉపాధిలో ఏమైనా మార్పు వస్తుందా ఏమీ రాదు నామముంటే రూపము జ్ఞాపకానికి వస్తుంది రూపము జ్ఞాపకానికి వస్తే నామం జ్ఞాపకానికి వస్తుంది ఆ రెండు ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి చాలా జాగ్రత్తగా మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి నేను మైక్కు అన్నాను అనుకోండి నేను మైక్కు అంటే మీకు అట్ల కాడ గుర్తురాదు నేను మైక్కు అంటే మీకు గుర్తు గుర్తొస్తుంది మైకే గుర్తొస్తుంది దీన్ని ఎవరైనా చూపించి ఇది అన్నాను అనుకోండి ఇది మైక్కు అంటారు అంతేగాని ఇది నీళ్ల బిందే అని ఎవరందరు కదా ఎందుకంటే దీనికి మైకు అని ఒక పేరు నేను ఇప్పుడు దీన్ని మైకు అని పిలవకుండా చిన్న శబ్దమును పెద్ద శబ్దముగా వినిపింప చేయగలిగినటువంటి యంత్రము అని పిలిచాను అనుకోండి దీని స్వరూపంలో ఎలా తేడా వస్తుందా ఏమీ రాదు పైకి వినపడేటటువంటి నామము పైకి కనపడేటటువంటి రూపము ఏ ఉన్నాయో అవి మాయా అని పేరు అసలు యథార్థమనకు ఆ రెండు నిజం కాదు ఏది నిజము నామమునకు రూపమునకు అతీతమైనటువంటిది ఏది ఉందో అది సత్యం ఎందుచేత కోటేశ్వరరావు అని పిలువబడుతున్నటువంటి ఈ ఉపాధి అసత్యం ఎందుకంటే ఈ ఉపాధి ఒకనాడు లేదు ఒకనాడు వచ్చింది ఇది ఎల్లకాలము కాలము ఉండదు కొంతకాలం అనకు వెళ్ళిపోతుంది ఇది వెళ్ళిపోగానే కోటేశ్వరరావు అన్న పేరు కూడా దీంతో పాటు వెళ్ళిపోతుంది ఇక్కడ మైక్ ఉంది కొన్నాళ్ళు పోయిన తర్వాత ఈ మైకు పాడైపోతుంది పాడైపోయిన తర్వాత ఈ మైకుని తీసేయండి అంటే మైకు ఒక పేరు తీసేయరు మైకుతో పాటు మైకు పేరు కూడా వెళ్ళిపోతుంది ఇక్కడి నుంచి నామము రూపము ఒకదాన్ని ఒకటి ఆశ్రయించి ఉంటాయి కానీ నామరూపములు రెండూ లేకపోయినా కూడా సర్వకాలముల ఎందు ఉండేటటువంటి పరమసత్యమైన వస్తువు ఒకటి ఉంది ప్రపంచంలో దానికే ఆత్మ అని పేరు దానికి ఏ విధమైన వికారము ఉండదు ఏ విధమైన మార్పు ఉండదు ఈ లోపల ఉన్నటువంటి ఆత్మ ఏది ఉందో అది ఇప్పుడు ఈ శరీరాన్ని ధరించింది ఇంతకుముందు ఈ ఆత్మ ఒక తొండలో ఉండి ఉండి ఉండవచ్చు ఒక ఉడతలో ఉండొచ్చు ఒక పందిలో ఉండొచ్చు ఒక కుక్కలో ఉండొచ్చు ఈ శరీరాన్ని వదిలిపెట్టిన తరువాత ఏ ఉపాధిని తీసుకోకపోవచ్చు లేదా వేరొక ఉపాధిని తీసుకోవచ్చు ఉపాధులు మారిపోతుంటాయి ఉపాధులతో పాటు ఉపాధులకు ఉన్నటువంటి నామములు మారిపోతుంటాయి రూపములు మారిపోతుంటాయి కానీ లోపల ఉన్న వస్తువు మాత్రం మార్పు చెందదు ఎప్పుడూ అలాగే ఉంటుంది మార్పు చెందక మార్పు చెందడానికి అవకాశము లేక ఉండేటటువంటి వస్తువు ఏదుందో దాని పేరే ఆత్మ ఆ ఆత్మకి పర్యాయ పదమే సాయి ఎందుకో తెలుసా అండి మీరు సాయి అన్న ధ్వని ఒక చోట వినపడుతుంది అక్షరాలుగా రాసేటప్పుడు సా అన్నది ప్రయోగించకుండా అన్న శబ్దాన్ని ఎక్కడ వాడారు మీరు జ్ఞాపకం తెచ్చుకోండి ఊర్ధ్వ మూల అంది వేదం పైకి కిందకి పక్కలకి వ్యాపించినటువంటి కాంతి స్వరూపము ఏదైతే ఉందో దానికి షాయి అని పేరు శబ్ద రూపంగా అందుకని ఇప్పుడు షాయి అంటే ఎవరు అంతటా వ్యాపించినటువంటి వాడు ఒకనాడు ఉండి ఒకనాడు లేనివాడు కాడు ఎప్పుడు కాలమునకు దేశమునకు లొంగని వాడై సర్వకాలముల ఎందు సర్వత్ర వ్యాపించిన వాడెవడున్నారో వారికి సాయి అని పేరు మీరు మరొక రకంగా దాని అక్షరాన్ని మార్చి శబ్దం తీసుకొస్తే సాయి అని పేరు దానికి పక్కన బాబా తండ్రి అది భక్తితో మీరు కలుపుకున్నటువంటి మాట మనం ఒక నారాయణ శబ్దాన్ని ప్రయోగం చేస్తే మా తండ్రి అంటాం శివుడు మా తండ్రి అంటాం వివ సంపృప్త వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరవు అసలు నిజంగా ఆత్మవస్తువుకి శరీరం అన్నది ఉంటుందా దానికి నిజంగా ఏదో ఒక కులానికో ఒక మతానికో చెందడం అన్నది సహజంగా ఉంటుందా ఉండదు మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను పూర్వకాలంలో వారణాసి పట్టణంలో ఒక మహానుభావుడు ఉండేవాడు ఆయన రామానందుల వారని చెప్పి ప్రతిరోజు వారణాసిలో గంగానదిలో స్నానం చేసి విశ్వేశ్వరుణ్ణి సేవిస్తూ ఉండేవారు ఒకనాడు వైకుంఠంలో లక్ష్మీనారాయణులు ఇద్దరు ఉండగా లక్ష్మీదేవి అంది కలియుగంలో అందరూ నన్నారాధించేవారే కానీ నారాయణ మిమ్మల్ని ఆరాధించేవారు మోక్షాన్ని కోరుకునేవారు లేరు అంది అల్లా అనకు లక్ష్మి నా భక్తులు కూడా ఉన్నారు అక్కడక్కడా ఉంటారు నీ భక్తులంతా ఎక్కువగా ఉండకపోవచ్చు అన్నారు ఏదో ఒకరిని చూపించండి నేను అక్కర్లేదు మీరే కావాలనే వాడిని చూపించండి అంది అంటే అదిగో చూడు అని చూపించారు గంగా తీరంలో రామానందుల వారు నడిచి వెళ్ళిపోతున్నారు ఆయన ఎంత దొంగో ఇప్పుడే చూపిస్తాను ఉండండి అంది అమ్మవారు మరునాడు ఉదయం గంగానదీ స్నానానికి వెళ్ళిపోతున్నారు రామానందుల వారు వెళ్ళిపోతుంటే లక్ష్మీదేవి ఒక గులాబీ తోటని సృష్టించింది అలా వెళ్ళిపోతున్నటువంటి రామానందుల వారు ఒక గులాబీ పువ్వుని కోసుకుని విశ్వేశ్వరుడి ఆలయానికి వెళ్ళిపోతున్నారు లక్ష్మీదేవి ఆ తోటమాలి రూపంలో వచ్చి ఈ గులాబీ తోట నాది నన్ను అడగకుండా పువ్వు కోసుకుని వెళ్ళడం దొంగతనం కాదా ఎందుకు అంది అమ్మా నేను ఈ తోటలో ఉన్న పువ్వు విశ్వనాథుడి పాదార విందముల ఎందు సమర్పించాలనుకుని పట్టికెడుతున్నాను తప్ప ఈ పువ్వుని దొంగిలించాలనేటటువంటి భావన నా ఎందు లేదు అందుకని మన్నించమ్మాన పువ్వు అక్కడ పెట్టి వెళ్ళిపోయారు లక్ష్మీదేవి సాక్ష్యంగా పువ్వు పట్టుకుని వైకుంఠానికి వెళ్ళింది పట్టుకెళ్ళి ఎదురుగుండ భర్త పాదాలు చూడగానే ఆనందం కలిగి ఆయన పాదాల మీద పెట్టింది చూశారా స్వామి ఈ పువ్వుని దొంగతనం చేశాడు మీ భక్తుడని దొంగతనం చెయ్యలేదు లక్ష్మి నా భక్తుడికి ఎంత భక్తి వ్యగ్రత ఉందో చూడు ఆ పువ్వు నీ చేతులతో నా పాదాల మీదకి వచ్చిందన్నారు స్వామి అంటే ఆశ్చర్యపోయి అమ్మవారంది నిజమే నేను ఇప్పుడు గమనించాను సుమ రామానందుడు మహాభక్తుడు మరి అటువంటి భక్తుడికి మనం ఏమి ఇద్దామంది పువ్వు జ్ఞానానికి గుర్తు మన సంప్రదాయంలో అందుకని జ్ఞానమునకు గుర్తు కనుక ఈ పువ్వునే పిల్లవాడిగా మార్చి ఇద్దామన్నారు స్వామి సంకల్పం చేస్తే ఏం జరగదు కనుక ఒక్కసారి ఆ పువ్వుని సంకల్పం చేసి గంగానదిలో విడిచిపెట్టారు ఆ పువ్వు అలా ప్రవాహ వేగానికి వెడుతూ వెడుతూ ఒక పిల్లవాడిగా మారింది మారి ఆ పిల్లవాడు ఒక తామర ఆకు మీదకి చేరాడు ఆయన్ని ఒక మహమ్మదీయుడు చూశాడు ఆ పిల్లవాడిని తీసుకెళ్లాడు పెంచుకున్నాడు ఇప్పుడు మీరు చెప్పండి ఆ పిల్లవాడు జన్మత ఏ కులమునకు ఏ మతమునకు చెందినవాడు మీరు చెప్పగలరా మనకి తెలియదు తీసుకెళ్లాడు ఒక మహమ్మదీయుడు పెంచాడు మహమ్మదీయుడు పెంచాడు కనుక మహమ్మదీయుడు అయ్యాడు ఎందుకని ఆచార వ్యవహారములన్నీ అటు అటువంటివి అలవాటు పడ్డాయి కనుక కానీ వచ్చినది కారణజన్ముడు కనుక ఆత్మతత్వం వైపుకి దృష్టి పెరిగెత్తింది ఎందరో గురువులను ఆశ్రయించాడు ఎంతమందిని ఆశ్రయించినా కూడా ఆయనకి ఆత్మతత్వం సరిగ్గా అవగాహన కాలేదు ఆయన మహమ్మదీయ కుటుంబంలో పుట్టాడని హైందవ కుటుంబానికి చెందినటువంటి ఎవ్వరూ ఆయనకి ఆత్మతత్వాన్ని ఉపదేశం చెయ్యలేదు విసిగి వేసారిపోయి నాకు ఆత్మతత్వం చెప్పేవాడు లేడని ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి గంగానది స్నానఘాట్ మెట్ల మీద సొమ్మసిల్లి నిద్రపోయారు మరునాడు ఉదయం రామానందుల వారు చీకట్లో స్నానం చేద్దామని మెట్లు దిగుతూ పిల్లవాడి యొక్క తల మీద కాలు వేశాడు కాలు వేస్తే పిల్లవాడు కయ్యమని నిద్ర లేచాడు నిద్రలేచేటప్పటికి అయ్యో నైనా నీ తల మీద కాలు పెట్టి రా నేను చూడలేదు రామా అన్నారు రామా అనేటప్పటికీ ఈ నామం కోసమే అర్రులు చాచిపోతున్నాను స్వామి నాకు ఇది ఉపదేశం చేస్తారా నన్ను మీ శిష్యుడిగా స్వీకరిస్తారా అన్నారు ఇంత ఆర్తివో ఆర్తితో ఉన్నవాడు శిష్యుడు అని వెంటనే రామనామాన్ని ఉపదేశించైతే తన శిష్యుడిగా స్వీకరించారు మహమ్మదీయ కుటుంబంలో జిన్ పెరిగినవాడిగా కనపడినటువంటి కబీర్దాసు గొప్ప రామభక్తుడయ్యారు గోపరాజు గారికి రామదాసు గారికి రామనామ మంత్రోపదేశం చేసిన వారు కబీర్దాస్ గారి అందుకని అంత గొప్పవాడైనటువంటి కబీర్దాస్ చిట్ట చివర శరీరాన్ని విడిచిపెట్టారు విడిచిపెడితే జరిగిన ఆశ్చర్యకరమైన సంఘటన ఏమిటో అండి ఆ శరీరాన్ని శవ పేటికలో పెట్టారు పెడితే ఈ శరీరం మహమ్మదీయ కుటుంబంలో పెంచబడింది కాబట్టి మహమ్మదీయ ఆచారం ప్రకారం అంచేష్టి సంస్కారం జరగాలి దీన్ని భూమిలో పాతి పెడతామని వారు అడిగారు కాదు కాదు ఆయన రామచంద్రమూర్తి యొక్క మంత్రోపాసనం చేసి హైందవ సిద్ధాంతాలను అంగీకరించాడు కనుక ఇన్ని దహనం చేస్తామని హిందువులు అడిగారు శవం అలాగే ఉండిపోయింది పేటికలో ఉండిపోతే ఎక్కడి నుంచో ఒక యోగి వచ్చాడు ఎందుకురా కొట్టుకుంటారు మీరు మీరు మీకు కావలసింది శరీరానికి అంచేష్టి సంస్కారం చేయడమే కదా దీన్ని సగానికి కోసి ఇచ్చేస్తాం కొంతమంది కాల్చుకోండి కొంతమంది పూడ్చుకోండి అన్నారు సరే పెట్టె మీద తీసి దాని మీద ఉన్న వస్త్రాన్ని తీశారు లోపల ఇన్ని గులాబీ రేకులు మిగిలిపోయాయి తీరా అక్కడ ఇద్దామంటే శరీరం లేదు కబీర్దాస్ గారిది పువ్వు రేకులు ఉన్నాయి ఆ పువ్వు రేకులే సగం సగం పంచి ఇచ్చారు మౌఢ్యం ఎంత దూరం వెళ్ళిందంటే కొంతమంది కాల్చుకున్నారు కొంతమంది పూడ్చుకున్నారు కానీ పువ్వులా వచ్చిన వాడు మాత్రం పువ్వులాగే వెళ్ళిపోయాడు కబీర్దాస్ గారి జన్మరహస్యం ఎటువంటిదో బాబా గారు కూడా అటువంటి వారే నేను ఎందుకు ఈ మాట చెప్పానంటే ముందు కబీర్ దాస్ గారి గురించి సాయిబాబా గారికి సంబంధించినటువంటి జన్మ రహస్యాన్ని సాధికారికంగా చెప్పలేదు కొందరు కొందరు పెద్దలు వ్యాఖ్యానం చేశారు వారికి వారి తల్లిదండ్రుల పేరు లివి వారు ఫలానా చోట జన్మించారు ఎన్నో సంతానంగా జన్మించారు అరణ్య మార్గంతో వెడుతున్నప్పుడు ఆకులలో విడిచిపెట్టారు అని చెప్పారు కానీ అవతారమూర్తిగా వచ్చినటువంటి సాయిబాబా గారు తా తన జీవితాన్ని తాను ధ్రువపరుస్తూ మాట్లాడిన సంఘటన ప్రకటంగా కనపడలేదు అందుచేత మరి ఎవరు మరి హిందూ మతానికి చెందినవారా మహమ్మదీయ మతానికి చెందినవారా అందదు గమ్మత్ ఏమిటంటే వారుషిరి చేరుకున్నారు చేరుకుని ఒక వేప చెట్టు కింద కూర్చుని ఉండేవారు సదా వృక్షస్య మూలాధివాసం సాధారణంగా గురువులందరూ ఓ చెట్టు కిందకి చేరుతూ ఉంటారు ఓ చెట్టు కిందకి చేరారు ఆ చెట్టు కింద కూర్చున్నారు సంతతము ధ్యానమగ్నుడై ఉండేవారు ఈశ్వరుడితోటి మమేకాన్ని పొందారు పొంది బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అని మనకు సూక్తి ఎవరు బ్రహ్మమును తెలుసుకున్నాడో వాడు బ్రహ్మమే అగుచున్నాడు అందుకని తానే బ్రహ్మముగా నిలబడిపోయారు యోగి పొంగవుడిగా ఒక సద్గురువుగా సమర్థ గురువుగా నిలబడ్డారు అటువంటి గురువు సంకల్పం చేస్తే చాలు ఇదే సర్వావస్థా వివర్జిత అంది దలితా సహస్రనామ స్తోత్రం మనకి అవస్థాత్రయం అని ఉంటుంది మనమందరం అవస్థాత్రయంలోనే ఉంటాం అవస్థ అంటే జాగ్రత్త అంటే ఇంద్రియాలు పనిచేయడం స్వప్నం అంటే ఇంద్రియాలు పనిచేయకుండా మనస్సు ఒక్కటే పనిచేయడం సుషుప్తి అంటే ఇంద్రియాలు మనస్సు కూడా పనిచేయకుండా ఆత్మలో కలిసిపోవడం గాఢ నిద్ర ఏమీ తెలియని అజ్ఞానం ఈ మూడింటిని దాటిపోతే తురియ ఉంటుంది తురియంలో ఉన్నవారు ఏం చేస్తారంటే ఈ మూడు అవస్థల్ని సాక్షిగా చూస్తారు అలా సాక్షిగా చూడగలిగిన స్థితికి ఎదిగిపోతే వారికి తురియ అవస్థలో ఉన్నారంటారు ఈ నాలుగవ అవస్థని కూడా దాటిపోతారు కొంతమంది దాటిపోతే ఇంకప్పుడు ఏమనాలా స్థితిని అన్నారు ఇంకా మాకు తెలియదండి దానికి పేరు లేదన్నారు అందుకనప్పుడు ఏమనాలి అది అవస్థ అనాలా అనకూడదా అది తురియం కూడా దాటిపోయింది జాగృతికి సాక్షి స్వప్నానికి సాక్షి సుషుప్తికి సాక్షి అప్పుడు తురియం అది ఒక అవస్థ పోని అన్నారు తురియం కూడా దాటిపోయాడు ఇప్పుడు అవస్థని మూడు అవస్థల్ని సాక్షిగా చూసేటటువంటి స్థితిని కూడా అధిగమించి సాక్షిగా చూస్తున్న వాడెవరో వాడు అంతటా నిండిన పరబ్రహ్మముతో తాదాత్ములు చెంది తాను బ్రహ్మముగా నిలబడిపోయాడు ఇలా నిలబడిపోతే తాను ఎవరన్నారు అంటే శాస్త్రం అంది ఇంక ఇప్పుడు మేము చెప్పడం కుదరదు దానికి పేరు లేదు దాన్ని మేమేమంటామంటే సర్వావస్థా వివర్జిత లలితా సహస్రం అన్ని అవస్థలు వదిలిపెట్టిన అవస్థ ఎంత గమ్మత్ అయినమాట అన్ని అవస్థలు దాటిపోయాడు ఇంకా మేమేం ఏం చెప్పలేని దానికి పేరు అన్నారు అలా ఉంటే ఏమవుతుంది అన్నారు ఆ వాక్కు బ్రహ్మవాక్కు ఆయనకు పరబ్రహ్మనకు తేడా లేదు త్రిపుటిని అధిగమించేశాడు అధిగమించాడు కాబట్టి ప్రకృతి వశం అవుతుంది ఆయన ఒక మాట అన్నాడు అనుకోండి ఆయన ఒక చేష్టితము చేశాడు అనుకోండి ఎక్కడ ఎప్పుడు ఎవరు సంకల్పం చెయ్యనటువంటి సంకల్పం చేస్తే జరుగుతుంది అది సర్వావస్థా వివర్జిత దాన్ని అర్థం చేసుకోవాలి లీలా అంటే అందుకని అది కర్మ కాదు ఇప్పుడు నేను వచ్చాను అనుకోండి కర్మ అంటారు అక్కడి నుంచి ఇక్కడికి బయలుదేరి వస్తే ప్రకృతి ఒక శాసనమునకు లోబడి ఉంటుంది ఇప్పుడు ఇది పృథివి అంటాం పృథివి అంటే ఇక్కడ ఏదో ఓ పెద్ద తివాచి వేశారు దీని కింద బహుశా చెక్కో బల్లో ఏదో ఉంటుంది ఇదంతా పృథివి నేను ఈ పృథివి ఉండగా ఇలా కొట్టాను అనుకోండి ఇందులోంచి నీరు రాదు ఎందుకంటే ఇది పృథివీ పృథివిలోంచి జలము రమ్మంటే రాదు పృథివి పృథివీ కానీ నేను అన్ని అవస్థల్ని దాటిపోయాను అనుకోండి నేను బ్రహ్మము యొక్క స్థాయిలోకి వెళ్ళిపోయాను అనుకోండి సర్వావస్థా వివర్జిత కింద ఉన్నాను అనుకోండి నేను ఇక్కడ నీరు పుట్టాలి అనుకుని ఇలా అన్నాను అనుకోండి అక్కడ నీరు వస్తుంది ఇప్పుడు ఏమైంది ప్రకృతి తన నియమాన్ని వదిలిపెట్టేస్తుంది ఎందుకని బ్రహ్మమునకు ప్రకృతి వశమయ్యి ఉంటుంది మాయని అధిగమించాడు ప్రకృతి అంటే మాయ త్రిగుణములతో ఉంటుంది ఈ త్రిగుణాతీత స్థితిలో ఉన్నవాడు శాసిస్తున్నాడు ఇప్పుడు అందుకే గురువు పరబ్రహ్మమవుతాడు అందుకని ఆ స్థితిలో ఉన్నవాడు ఒక సటగా తీసి కొడతాడు ఇలాగా కొట్టి రా నిప్పు అంటాడు నిప్పు వస్తుంది మళ్ళీ కొడతాడు నీరు రా అంటుంది నీరు వస్తుంది కానీ మాయ ారడ లీల అలానే అస్తమాన నిప్పు లేని వాళ్ళు అందరి అందరముందుకు వెళ్ళి సటగా కొట్టి నిప్పుదాడు తాను అనుకున్నప్పుడు తెస్తాడు ఎందుకు తెస్తాడు అంటే అప్పుడు ఆ సంకల్పం కలిగింది సంకల్పం ఎందుకు కలిగింది దానికి ఏం కోరిక ఉండదు ఎందుకు కలిగింది అంటే తను చెయ్యవలసిన పని అంటూ ఏం ఉండదు అన్నీ వదిలిపెట్టేస్తాడు వదిలిపెట్టి తాను చెయ్యవలసినటువంటి పని అన్నది లేక నిష్క్రియగా సాక్షిగా నిలబడిపోయి ఉంటాడు అందుకే సాయిబాబా గారు ఉద్యోగం ఏం చేశారని రమణ మహర్షి ఉద్యోగం ఏం చేశారని అడగకూడదు వాళ్ళకు ఉద్యోగాలు అవి ఏమి ఉండవు నాలాటి వాడికి ఉద్యోగాలు ఉంటాయి ఎందుకంటే సంసారంలో త్రిగుణాల్లో చట్రంలో పడిపోయి ఉన్నాను కాబట్టి ఆ దాటిపోయినటువంటి వాళ్ళు సాక్షిగా ఉంటారు ఆత్మస్థితిలో అందుకని వారికి ఈ బాధలన్నీ ఏమి ఉండవు వారు ఏ సంకల్పం చేస్తే సంకల్పం అయిపోతుంది అంతే వాడికి ఉన్న జబ్బు నాకు రావాలంటే వచ్చేస్తుంది నాకు మరణం లేదు రాదు నాకు మరణం రావాలి వస్తుంది వాడు మరణించబోతున్నాడు నేను మరణించాలి మరణిస్తారు మరణం అంటే శరీరం పడిపోతుందంటే అందుకని వారు సర్వాస్తా వివర్జిత ఆ స్థాయికి వెళతారు ఆ స్థాయికి వెళ్ళగలగడానికి మనకొచ్చిన ఇబ్బందల్లా ఎక్కడొచ్చిందంటే ఉపాధిని బట్టి మనం నిర్ణయిస్తూ ఉంటాం వీరు ఫలానా మతానికి చెందిన వారు అని మనం అంటాం బాబా గారి అవతారం వచ్చేటప్పటికి ఉన్న పరిస్థితులు ఏమిటంటే రెండు మతముల మధ్య సంఘర్షణ వాతావరణం తీవ్రమైన స్థితిలో ఉంది అందుచేత దీన్ని కేవలం వాచికంగా కాకుండా నిరూపించి చూపించదలుచుకున్నారు ఆత్మ యొక్క స్థితి అంటే ఎలా ఉంటుందో అందుకే ఆ అవతారం వచ్చినప్పుడు జరిగినటువంటి చిత్రం ఏమంటే యథార్థమనకు వారు ఎక్కడ పుట్టారో చెప్పారనుకోండి అనుకోండి బాబా గారు నేను భలా నా కుటుంబంలో జన్మించాను నా తల్లిదండ్రులు వీరు అన్నారు అనుకోండి వెంటనే మీరు ఏమంటారు ఆ తల్లిదండ్రుల పేర్లని బట్టి వారి గోత్రాన్ని బట్టి వారి ఋషుల్ని బట్టి వారు బలా నామ తమలకు చెందినవారు అందుకని వీరు కూడా ఆమె తమలకే చెందినవారు అని మీరు బ్రాండ్ చేస్తారు ఒక ముద్ర వేస్తారు ఇది వారి స్థితి కాదు నామరూపములకు అతీతమైన స్థితిలో తాను మొట్టమొదటి నుంచి ఉన్నవారు అందుకే ఎక్కడ తపస్సు చేశారు ఎక్కడ యోగాభ్యాసం చేశారు ఏ గురువు ఏమి చెప్పారు ఎలా ప్రకృతిని వశం చేసుకున్నారు ఈ భాగం సాయిబాబా గారి జీవితంలో రహస్యం ప్రకటముగా వ్రాయబడలేదు ఇదిగో ఇది జరిగింది ఇది జరిగితే ఆయనకి ఆ సిద్ధులు వచ్చాయి ఆయన అలా ఆత్మదర్శనం చేశారని చెప్పలేదు